ఎల్ఎన్టీకి చెప్పి ఒక టవర్ కట్టాను. అది కూడా పద్నాలుగు నెలల్లో కట్టాను. రెండు సంవత్సరాలు అడిగితే కాదన్నాను. అందుకే pawankalyan గారు అప్పుడప్పుడు అంటా ఉంటారు, మేమంతా ఆ ఏరియాకు పోతే రాళ్ళు లేకుంటే రెప్పలు, చెట్లు, ముళ్ళకమలు కనపడ్డాయని. మొన్నే ఎల్ఎన్టీ శ్రీనివాసన్ గారు వచ్చి చెప్పంటున్నాడు, నేను అక్కడికి పోయినప్పుడు చూశాను, మీరు చెప్పింది విన్నాను, నేను అక్కడికి పోతే పాములు కనపడ్డాయి, ఇక్కడికి ఎవరు వస్తారు, అనవసరంగా బిల్డింగ్ కడుతున్నారు, నా ఉద్యోగం పోతుందని నేను భయపడ్డాననే పరిస్థితికి వచ్చారు. అంటే నమ్మకం లేదు. అలాంటి నమ్మకం లేని యొక్క ఆలోచన ఈరోజు హైదరాబాద్ యొక్క దశ దిశ మారిందంటే అది నేను ఆ రోజు ఆలోచించిన విధానం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను అందుకనే మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, ఇక్కడే ఎన్ఆర్ఐలు ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడి నుంచి పైకి వచ్చిన వాళ్ళు, అన్ని దేశాల్లో ఉన్నారు. ఇక్కడే ఒక పెద్ద ఎన్ఆర్ఐ కూడా ఉన్నాడు, మంత్రి, కేంద్ర మంత్రి. గుంటూరులో ప్రభుత్వ హాస్పిటల్లో చదువుకున్నాడు, డాక్టర్ అయ్యాడు, IT అంది పుచ్చుకున్నాడు, ఒక బ్రహ్మాండమైన కంపెనీ పెట్టాడు. ఇప్పుడు పార్లమెంట్లో చూస్తే రిచెస్ట్ పార్లమెంట్ మెంబర్ ఎవరంటే రాజ్య లోక్సభలో మన పెమ్మసాని, ఈ లోకల్ ఎమ్మెల్యే. నీకు ఆ రోజు ఒక చిట్కా, ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆ రోజు ఆలోచన అమలు చేశారు, డబ్బులు సంపాదించారు. ఇప్పుడు ప్రజలు మీకు ఓట్లేశారు. మీరిక్కడ కూర్చొని వీళ్ళందరినీ పట్టుకొచ్చి ఆలోచనలు ఇచ్చి అందరి జీవితాలు మార్చే బాధ్యత పెమ్మసాని చంద్రశేఖర్కు ఉందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అసాధ్యమా? కాదు, సాధ్యం. మనసుండాలి, సంకల్పం చేయాలి. ఆ సంకల్పాన్ని నిజం చేయడానికి రాత్రింబగుళ్ళు మనం ఆలోచిస్తే ఇది సాధ్యం. నేను స్వర్ణాంధ్రప్రదేశ్ ఆలోచించాను, విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. ఈరోజు మన ఆదాయం మీరు చూస్తే రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు పోయిన సంవత్సరం. ఆ ఆదాయం ఈరోజు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల అరవై ఐదు రూపాయలు.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు అవుతుంది. రెండు వేల నలభై ఏడుకి యాభై ఐదు లక్షల రూపాయలు తలసరి ఆదాయం చేయాలని ఒక సంకల్పం చేశాను. ఎన్నేండ్లు? ఇరవై మూడేళ్లే. మీరు అనొచ్చు, ఈరోజు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి పెట్టాం, ప్రతి సంవత్సరం పెట్టుకున్నాం. దీనికి ఒక నిర్దిష్టమైన ఆలోచన, నిర్దిష్టమైన ప్రణాళిక, దానికి కావలసిన వనరులు ఇస్తున్నాం. అందులో భాగమే ఈరోజు ఈ పీ ఫోర్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నాను, ఇవన్నీ సాధ్యం కావాలంటే ప్రజల్లో ఒక ఆలోచన రావాలి. అదే మాదిరిగా మనందరిలో కూడా దీని మీద ముందుకు పోవాలి, ఇది చేయాలనే పట్టుదల రావాల్సిన అవసరం ఉంది. నా సంకల్పం అయితే చాలా స్పష్టంగా ఉన్నాను. Swarna Andhra Pradesh two zero four seven రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో ఒకటి గాని రెండో అగ్రదేశంగా ఉంటుంది. భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ వన్ కమ్యూనిటీగా ఉంటారు. అందులో నా ఆలోచన, తెలుగువారు ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉండాలని. ఈరోజు తలసరి ఆదాయంలో ఉన్నారు. ఇరవై నలభై ఏడుకి వెల్త్ క్రియేషన్లో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీగా తెలుగు జాతి ఉండాలనేది నా సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇండియా డెవలప్ అవుతుంది, మనకి ఇబ్బందులు వచ్చాయి, అప్పులున్నాయి, కష్టపడతాం, ఇవన్నీ రీపే చేస్తాం, సంపద సృష్టిస్తాం. అందుకే నేను కానీ మా మిత్రుడు కానీ మేము ఆలోచించేది సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలి, పెంచిన ఆదాయం మళ్లీ సంక్షేమానికి ఖర్చు పెడుతూనే ఇలాంటి కుటుంబాలను ఎంపవర్ చేస్తూనే మళ్ళా అభివృద్ధి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ సుపరిపాలన వల్ల సాధ్యం, లేకపోతే ఇవన్నీ మనం సాధించలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది చేసే సమయంలో స్వర్ణాంధ్రప్రదేశ్కి జీరో పావర్టీ పీ ఫోర్ ఒక ఆయుధం, మార్గదర్శి బంగారు కుటుంబం స్వర్ణాంధ్రప్రదేశ్.